SB8 న్యూస్కి స్వాగతం. వికారాబాద్ జిల్లా tandur పట్టణంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు సయ్యద్ హబీబ్ లాలా ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వంపై కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున నిరసన తెలిపారు. బస్టాండ్ ప్రాంతంలోని అంబేద్కర్ చౌరస్తాలో నిర్వహించిన ఈ నిరసన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ధారాసింగ్ మరియు సీనియర్ నాయకులు డాక్టర్ సంపత్ కుమార్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా ధారాసింగ్ మాట్లాడుతూ భారతదేశ స్వాతంత్ర్యం కోసం పోరాడిన మహానేతను బీజేపీ ప్రభుత్వం ఘోరంగా అవమానించిందని జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ధారాసింగ్ ఆరోపించారు. స్వాతంత్ర సమర యోధుడు గాంధీజీ పేరున దేశంలోని పేదల కోసం ఉపాధి హామీ పథకం ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిందని జరిగిందని గుర్తు చేశారు. నేడు బీజేపీ ప్రభుత్వం ఆయన పేరును తొలగించడం ఆయనను అవమానించడమేనని అన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, యువ నాయకులు, మహిళా నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మోదీ, బీజేపీ, బీజేపీ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, మనోహర్ రెడ్డి నాయకత్వం, మనోహర్ రెడ్డి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, ప్రియాంక గారి నాయకత్వం, ప్రియాంక గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, బీజేపీ, బీజేపీ, మోదీ, మోదీ, మోదీ. ఉపాధి హామీకి హటావో,
మార్చొద్దు, మహాత్మా గాంధీ పేరు మార్చొద్దు, మార్చొద్దు. మహాత్మా గాంధీ గారి పేరు మార్చొద్దు, మార్చొద్దు. మోడీ, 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 అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా.
జై కాంగ్రెస్.
ఈరోజు కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం మహాత్మా గాంధీ యొక్క పేరును ఎంజీఎన్ఆర్ఈజిఎస్ ఉపాధి హామీ పథకాన్ని ఆనాటి కేంద్ర ప్రభుత్వం 2005-6లో ఓ చట్టాన్ని తీసుకొచ్చింది. ఏమనంటే పేద కుటుంబాలు, కార్మికులు, వలస కార్మికులు ఎవరు కూడా వారి వారి గ్రామాన్ని విడిచిపెట్టి బయటికి వెళ్ళొద్దు, వారికి ఉపాధి కావాలి అనే ఉద్దేశంతో ఆనాటి యూపీఏ చైర్మన్ సోనియా గాంధీ గారు, మరి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు ఆలోచన చేసి ఒక ముఖ్య ఉద్దేశంతో, ఓ మంచి మనసుతో పేదలకు సాయం చేయాలనే ఉద్దేశంతో ఎంజీఎన్ఆర్ఈజిఎస్ అంటే మహాత్మా గాంధీ ఉపాధి హామీ, రూరల్ ఎంప్లాయ్మెంట్ ఉపాధి హామీ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. అట్టి కార్యక్రమము ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా అన్ని భారతదేశం మొత్తంలో ప్రతి రాష్ట్రంలో ఇంప్లిమెంట్ అవుతుంది. మరి కార్యక్రమాలు మంచి విధంగా జరుగుతున్నాయి. ఇవన్నీ ఫలితాలు గ్రామాల్లో ఉన్న ప్రతి పేదోడికి, ప్రతి ఇంటికి ఉపాధి హామీ కార్డు తీసుకొని 100 రోజులు గ్యారంటీ, వారి హక్కుగా గ్యారంటీ పని చేసుకోవడానికి ఆనాటి ప్రభుత్వం కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కల్పించింది. మరి మహాత్మా గాంధీ పేరును, ఆ స్కీమ్ను మహాత్మా గాంధీ పేరును పెట్టడం జరిగింది. ఈరోజు ఏదైతే బీజేపీ ప్రభుత్వం ఉందో మహాత్మా గాంధీ పేరును తొలగించి కొత్త చట్టాన్ని తీసుకొచ్చి మరి 125 రోజులు మేము పని కల్పిస్తామని చెప్పడం హాస్యాస్పదం. ఎందుకంటే మహాత్మా గాంధీ పేరు యొక్క తొలగించడానికి ఎవరిచ్చిన మీకు హక్కు? ఈ దేశాన్ని పోరాడి ఎంతో ఉద్దేశంతో బట్టలు లేకుండా పేయి మీద రాత్రి పగలు కష్టపడి కష్టపడి స్వాతంత్రాన్ని తెచ్చిచ్చిన మహాత్ముని పేరును ఈరోజు బీజేపీ ప్రభుత్వం జరపడం సమంజసం కాదు. ఎందుకు మరి మీరు ఈరోజు బీవీజీ రామ్జీ, రామ్జీ పేరును తేవడం సమంజసం లేదు. రామ్జీ అనేటోడు ఎవరు? మనకందరికీ కావాల్సిన దేవుడు. ఆ దేవుణ్ణి తీసుకొని వచ్చి ఈరోజు బజార్లో విడుచుకొని మీరు రాజకీయం చేయడం బీజేపీకి సమంజసం కాదు. మోడీ, అమిత్ షాకు చెప్పడం ఖబర్దార్, మీకు ఒకటే చెప్తున్నాం, ఈ పేద ప్రజలు ఎవరు కూడా మిమ్మల్ని దక్కనియరు. ఈరోజు ఈ చట్టాన్ని తీసుకొచ్చి మరి ప్రతి రాష్ట్రం మీద రాష్ట్రం యొక్క వాటా 40%, మరి కేంద్రం యొక్క వాటా 60% ఇస్తామని చెప్పడం సమంజసం లేదు. ఈ చట్టాన్ని ప్రతి ఒక్కరూ కార్మికులు కానీ ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా వ్యతిరేకిస్తుంది. మరి ఏ కేంద్రంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వాల్లో కానీ ఎవరు కూడా డబ్బులు లేవు. ఈరోజు ప్రతి రాష్ట్ర ప్రభుత్వం అప్పుల్లో కూడుకొని ఉంది. మరి 40% ఉపాధి హామీ కట్టమంటే ఎక్కడి నుంచి కడతారు? కాబట్టి దయచేసి మేము ఒకటే విన్నవిస్తున్నాం, మిమ్మల్ని కోరేది ఏంటంటే మీరు ఈ చట్టాన్ని వాపస్ తీసుకొని మరి మహాత్మా గాంధీ పేరును పెట్టాలని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరినీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో మీరందరూ ఐక్యతగా అయ్యి కార్మికులు, నిన్ననే కమ్యూనిస్ట్ వాళ్ళు కూడా ధర్నా చేయడం జరిగింది. మరి కార్మికులు, కర్షకులు ప్రతి ఒక్కరు నడుం బిగించి ఈ చట్టాన్ని వ్యతిరేకిద్దాం, గ్రామ లెవెల్ నుంచి కూడా దీన్ని ప్రతి ఒక్కరికి తెలిసేటట్లు చేద్దామని చెప్పుకుంటే అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
మార్చొద్దు, మార్చొద్దు, మహాత్మా గాంధీ గారి పేరు మార్చొద్దు, మార్చొద్దు.